Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శనివారం రోజున స్వస్తి నారి స్వశక్తి అభియాన పోషణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సిరికొండ మండల్ ప్రజలందరికీ మెరుగైన వైద్యాన్ని అందించడం జరిగింది. ఇందులో భాగంగా సిరికొండ మండల వైద్యాధికారి అరవింద్ మాట్లాడడం జరిగింది. ఇందులో భాగంగా వైద్య బృందం, ప్రజలు పాల్గొన్నారు.
సిరికొండ మండల ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు స్వస్తి నారి స్వశక్తి అభినయ్ పోషణ కింద సిరికొండ మండలంలోని మహిళలందరికీ, పద్దెనిమిది సంవత్సరాలు ఆ పైన మహిళలందరికీ ఉచితంగా ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలోని జనరల్ మెడిసిన్ డాక్టర్ల చేత బీపీ, షుగర్లకు, జనరల్ సర్జరీల చేత ఏదైనా థైరాయిడ్ కానీ, ఏదైనా ఆప ఆపరేషన్లు చేసే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, చర్మ వ్యాధులు చర్మ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు చర్మ వ్యాధి డాక్టర్ చేత, గైనకాలజీ డాక్టర్ల చేత సేవలు అందించడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాన్ని వినియోగించుకున్న ప్రజలందరికీ సిరికొండ మండల వైద్యాధికారి తరఫున ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏంటి, సిరికొండ మండల ప్రజలకు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఈ మధ్య అకాలంగా కురుస్తున్న వర్షాల ప్రాబ్లంగా విషజ్వరాలు ప్రబల విషజ్వరాలు ఎక్కువగా రా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువన్నాయి. కాబట్టి ప్రజలందరూ, ఓన్లీ మహిళలు కాకుండా సిరికొండ మండలంలోని ఉన్న గ్రామాల ప్రజలందరూ మీ మీ వంతు చుట్టుపక్కల ఉన్న ఆ, చుట్టుపక్కల ఏరియాలంతా క్లీన్గా ఉంచుకొని, ఎక్కడ నీరు నిల్వ ఉండకుండా చూసుకొని, విషజ్వరాలు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోగలరని సూచిస్తున్నాను. ఈ వర్షాలు పడడం వల్ల వాటర్ పొల్యూషన్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి జనాలందరూ ఎక్కువగా వేడి చేసిన వాటర్ని తాగగలరని కోరుకుంటున్నాను. సిరికొండ వైద్యాధికారి డాక్టర్ అరవింద్.